రైట్, ఇక బ్రేకింగ్ చూద్దాం. దక్షిణ ఒడిశా ఉత్తరాంధ్ర తీర ప్రాంతంలో అల్పపీడనం కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. మరో ఎనిమిది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఈ నెల పంతొమ్మిదిన దక్షిణ ఒడిశా ఉత్తరాంధ్ర తీర ప్రాంతం మధ్య తీరం దాటవచ్చని వాతావరణ కేంద్రం డైరెక్టర్ భారతి తెలిపారు. దీని ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఇక ఆంధ్రాలో ఐదు జిల్లాలకు, పది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఆరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ప్రకటించింది. విశాఖ, అనకాపల్లి, బీఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలకు అతి భారీ వర్ష సూచనలు చేయగా, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, తూర్పు గోదావరి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు భారీ వర్షం హెచ్చరికలు జారీ చేసింది. కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని ప్రకటించింది. ఇక వర్షాలకు సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
సాయిదా, అల్పపీడనం మరో ఎనిమిది గంటల్లో వాయుగుండంగా బలపడబోతుంది. వాయుగుండంగా మాత్రం బలపడితే <clears throat> మరిన్ని కొన్ని రోజులు వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మనం చూస్తాం దాదాపు నలభై ఎనిమిది గంటలుగా ఉత్తరాంధ్ర అవ్వచ్చు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ కూడా భారీ వర్షాలు ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ప్రధానంగా ఇవాళ అత్యధికంగా వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. విశాఖతో పాటు అనకాపల్లి, వెస్ట్ గోదావరి, తూర్పు గోదావరి గోదావరి జిల్లాలతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పార్వతీపురం, మన్యం, పాడేరు తదితర ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో కూడా ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. విధంగా కోస్తా ఆంధ్ర అవ్వచ్చు, ఉత్తరాంధ్ర అవ్వచ్చు, మొత్తం అన్ని ప్రాంతాలు, రాయలసీమ అవ్వచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కానీ ఎక్కువగా విశాఖకి ఎక్కువగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ వాయుగుండం కూడా పంతొమ్మిదో తేదీన ఉత్తరాంధ్ర ఒరిస్సా మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది. ఆ దీంతో తీరం దాటే అవకాశం ఉండటంతో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే సముద్ర తీర ప్రాంతం కూడా మొత్తం అల్లకల్లోలంగా మారిపోయింది. భారీ ఈదురు ఈదురు గాలులతో దాదాపు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో, గంటకు కిలోమీటర్ల వేగంతో భారీ ఈదురు గాలులు వీసే అవకాశం ఉంది, బాగా ఎక్కువ కనిపిస్తుంది. ఆ సముద్ర తీర ప్రాంతం కూడా మొత్తం అలలతో, భారీ అలలతో ఎగసిపడే పరిస్థితి కూడా కనబడుతుంది. మనం చూడొచ్చు, ఉదయం నుంచి కూడా విశాఖ, ఉత్తరాంధ్ర మొత్తం అన్ని ప్రాంతాలు కూడా భారీగా వర్షాలు పడే పరిస్థితి కనిపిస్తుంది.
మొత్తం కూడా ఈ లోతట్టు ప్రాంతాలను గుర్తించినట్టు ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ప్రభుత్వం ఎక్కడికక్కడ మొత్తం అందరిని అప్రమత్తం చేసి లోతట్టు ప్రాంతాల్లో ఎవరు ఇబ్బంది పడకుండా సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించేందుకైతే వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. కలెక్టర్లు అవ్వచ్చు, మొత్తం అందరూ ఉన్నతాధికారులు అవ్వచ్చు, అందరూ కూడా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ప్రభుత్వం గత గత నలభై ఎనిమిది గంటల నుంచి కూడా ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురుస్తాయి ఆ ప్రాంతాలను కూడా గుర్తించి ఆ ప్రాంతాల్లో ఎవరు ఇబ్బంది పడకుండా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా మత్స్యకారులు కూడా ఎవరు కూడా వేటకి వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. వేటకి వెళ్ళినప్పుడు కూడా తిరిగి రావాలని కూడా చెప్పడం జరిగింది. గత మూడు నాలుగు రోజులుగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కొడుతుంటూ ఆ చిన్న చిత్తక పడవలు వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఆ భారీ ఈదురుగాలికి ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల వాళ్ళందరూ కూడా తిరిగి రావాలని చెప్పడం జరిగింది. మరో నలభై ఎనిమిది గంటల పాటు ఈ భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా అప్రమత్తం అవుతుంది. మరి రెండు రోజుల పాటు ఈ వర్షాలు ఉండే అవకాశం ఉంది. దీంతో మరో రెండు రోజుల పాటు వర్షాలు ఉండడంతో ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ జిల్లా కలెక్టర్లని మొత్తం అప్రమత్తం చేసింది. కోస్తా అవ్వచ్చు, ఉత్తరాంధ్ర అవ్వచ్చు, తదితర ప్రాంతాల్లో మొత్తం అన్ని కలెక్టర్లతో కూడా సమీక్షించడం జరిగింది. ఎటువంటి విపత్తు వచ్చినప్పుడు కూడా ఎదుర్కొనేందుకైతే సిద్ధమవుతుంది. గత రెండు రోజులు కురుతున్న వర్షాలతో ఏజెన్సీలు కూడా ఒక మాదిరి నుంచి భారీ వర్షాలు కురవడంతో మొత్తం వాగులు వంకలు పొంగి పొరలే పరిస్థితి కనిపిస్తుంది. విశాఖలో నిన్న గోడ కూడా కూలిపోవడం జరిగింది. ఇవాళ భీమిలి నియోజకవర్గంలో ఒక షెడ్డు కూలిపోయి ఒక వృద్ధురాలు కూడా మృతి చెందడం జరిగింది. ఇలాగా భారీ వర్షాల కారణంగా మృత్యువాత కూడా పడేవాడు పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం అటు మా మాడుగులు అవ్వచ్చు, పాడేరు అవ్వచ్చు, ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా ప్రాంతాలకు నర్సీపట్నం నుంచి ఈ భారీ వర్షాల కారణంగా మొత్తం రోడ్లు కొట్టుకుపోయి మొత్తం రహదారులకి సంబంధం లేకుండా, అంటే గిరిజనులు ఇతర ప్రాంతాలకు వచ్చే పరిస్థితి లేకుండా, బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా మొత్తం కూడా ఇబ్బంది పడే ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. మొత్తం కూడా ఎక్కడికక్కడ అధికారులు అప్రమత్తం అయ్యారు. ఎమ్మెల్యేలు అవ్వచ్చు, జీవీఎంసీ అధికారులు అవ్వచ్చు, అందరూ కూడా రోడ్డుపై వచ్చి మొత్తం కూడా ఎక్కడ మురుగునీరు కూడా ఎక్కడ నిలవ లేకుండా నీరు పూర్తిగా వెళ్ళేందుకు చర్యలు తీసుకుంటున్నారు. రూరల్ ప్రాంతంలో కూడా ఇదే పరిస్థితి కనబడుతుంది. రాత్రి కూడా భారీ కురిసిన వర్షాలకి ఏజెన్సీ ప్రాంతం అతలాకుతలం అయిపోయింది. చాలా ప్రాంతాల్లో కూడా మొత్తం వాగులు వంకలు పొంగి పొరలడంతో మొత్తం అందరూ కూడా గిరిజనులు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. రహదారులు కూడా మొత్తం కూడా ఎక్కడ బయటకు వచ్చే పరిస్థితి కనిపించలేదు. ఇటు నర్సీపట్నం అవ్వచ్చు, అటు పాడేరు అవ్వచ్చు, రెండు వైపులా కూడా ఘాటు రోడ్లలో కూడా ఆ మొత్తం రహదారులు కొట్టుకుపోవడం, లేదా రహదారులకి వర్షం చేరటంతో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మరో రెండు రోజుల పాటు ఈ భారీ అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ప్రభుత్వం అయితే అప్రమత్తం అవుతుంది. ఎటువంటి సంఘటనలైనా ఎదుర్కొనేందుకైతే సిద్ధంగా ఉండాలని ప్రభుత్వం కూడా కలెక్టర్లు అయితే నిర్దేశం చేసింది. కలెక్టరేట్లో కూడా ఆ టోల్ ఫ్రీ నెంబర్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమీక్షిస్తుంది. వాతావరణ శాఖ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితి ఎలా ఉందని కూడా మూడు గంటలకు ఒక్కసారి కూడా బులెటిన్ ఇస్తుంది. ఆ మరో మూడు గంటలు మూడు మూడు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఏ ప్రాంతాలు పడుతుంది, పిడుగులు ఎక్కడ పడుతున్నాయి కూడా వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది. ఎక్కువగా పిడుగులు పడే అవకాశం ఉన్నందున కూడా అందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. మరి ఏదేమైనప్పుడు కూడా మరో రెండు రోజుల పాటు ఈ వాతావరణం ఇదే విధంగా ఉండే అవకాశం అయితే ఉంది.
Right, thank you Vasu.